ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను. ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో దైవజనుడు ఇర్మియా ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఇశ్రాయేలు జనాంగమును దేవుడు లోకంలో ఒక ప్రత్యేకమైన ప్రజగా తన కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. ఇలాగున వారు కొద్ది జనమైనప్పటికీ ఇశ్రాయేలు యూదా జనాంగములు శత్రువు ద్వారా జయించబడుతూ వచ్చినాయి. వారు తిరుగుబాటు చేస్తూ దేవుని యొక్క చిత్తానికి లోబడకుండా ఉన్న కారణం చేత అనేక పర్యాయాలు వారు దెబ్బలు తింటూ వచ్చిన విధానాన్ని చూస్తూ దేవుడు అంటున్నాడు, మీరు ఇంకా ఎందుకు ఆ రీతిగా మరి గాయాల పాలవుతారు అని దేవుడు గద్దిస్తూ వచ్చినాడు. పలుమార్లు తన దాసులైన ప్రవక్తల ద్వారా అనేకమైనటువంటి మాటలు తెలియజేసినప్పటికీ వారు లోబడనొల్లని ప్రజలుగా అయిపోయినారు. ఇలాగున మరి దేవుని వాక్యంలో చూసినప్పుడు మరి ఆధ్యాత్మికంగా వారు ఎంతగానో గాయపరచబడుతూ వచ్చినప్పటికీ శత్రు సమూహం ద్వారా వారు కృంగి నిరాశకు గురైపోయినప్పటికీ దేవుడు వారిని విడిచిపెట్టక మరలా వారిని జ్ఞాపకం చేసుకొని వారిని తిరిగి ఆరోగ్యంతో క్షేమం కలగజేసే స్థితిలోనికి వారిని తీసుకొని రావాలని దేవుడు సంకల్పించి ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆధ్యాత్మికంగా ఇశ్రాయేలుతో సహపౌరులమైనటువంటి మనల్ని కూడా దేవుడు క్రీస్తు యేసు ద్వారా ఆయన రక్తం ద్వారా కొని మనల్ని ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేసుకున్నాడు. మన మట్టుకు మనము కూడా అనేక పర్యాయాలు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించి అనేక రకాలైనటువంటి హృదయ సంబంధమైన గాయాలు మరి మన జీవితంలో కలిగి ఉన్న కారణాన్ని బట్టి ఆధ్యాత్మికమైనటువంటి ఆరోగ్యాన్ని కోల్పోతూ వచ్చినాం, భౌతికమైన ఆరోగ్యాన్ని కూడా కోల్పోతూ వచ్చినాం. అయితే ప్రభువుకు లోబడి ఆయన చిత్తానికి నిన్ను నీవు సంపూర్ణంగా అప్పగించుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేసి దేవుడు మనకు ఆరోగ్యము కలుగజేతును అని వాగ్దానం ఇస్తున్నాడు. నెమ్మదిని, సమాధానాన్ని ప్రభు తిరిగి సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ఆయనే మనల్ని స్వస్థపరిచే దేవుడు. యెహోవా రాఫాగా ఆయన మనకు తోడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క జీవితాల్లో అవిధేయత చూపి ఎంతగానో నష్టపోతూ వచ్చినారు. యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై దృష్టాంతములుగా ఇవి రాసిపెట్టినాడు. అలాగన మనము దేవునికి లోబడి దీవించబడదుము గాక.